బుధుడు దెబ్బతో మారిపోనున్న జాతకాలు. ఈ రాసులకు కనక వర్షమే. బుధుడు పురాణాలలో దేవతల దూతగా పరిగణించబడ్డాడు. జ్యోతిషశాస్త్రంలో బుధుడు తెలివితేటలు, కమ్యూనికేషన్ మరియు వాణిజ్యానికి సంబంధించిన గ్రహం. జాతకంలో బుధుడు బలమైన స్థానంలో ఉంటే వ్యక్తి తెలివైన, విశ్లేషణాత్మక మరియు మంచి కమ్యూనికేషన్ నైపుణ్యాలను కలిగి ఉంటాడు. వారు వ్యాపారంలో రాణిస్తారు మరియు ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. బుధుడు అనుగ్రహంతో కొన్ని రాసుల వారికి అదృష్టం కూడా రెట్టింపు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రాసులను ఓసారి పరిశీలిస్తే, సింహరాశి. బుధుడు అనుగ్రహం సింహరాశివారికి అనుకూలంగా ఉంటుంది. వీరికి వ్యాపారాల పరంగా వృద్ధి సాధించే అవకాశం ఉంది. ఉద్యోగుల్లో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఆర్థిక లాభాలు వరిస్తాయి. ఇప్పటివరకు ఆగిపోయిన పనులు పూర్తి అవుతాయి. కర్కాటక రాశి. కర్కాటక రాశివారికి కూడా బుధుడి సంచారం పుష్కలంగా ఉండనుంది. ఈ రాసుల వారికి బుధుడు ఎఫెక్ట్లో జీవితంలో అనేక మార్పులు సంభవిస్తాయి. బుధుడు అనుగ్రహంతో ఈ రాసుల వారు జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకుంటారు. కొత్త నిర్ణయాలతో జీవితంలో ముందుకు సాగుతారు. అలాగే ఆర్థికంగా కూడా వీరికి మేలు జరిగే అవకాశం కనిపిస్తోంది. తులరాశి. తులరాశివారికి బుధుడు వల్ల ప్రయోజనకంగా ఉంటుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించేవారికి బుధుడు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఉద్యోగాల్లో అద్భుతమైన అవకాశాలు అందుతాయి. వ్యాపారాలు, వృత్తిపరంగా వస్తున్న సమస్యలు కూడా దూరం అవుతాయి.
మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం ElevateVoices ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. తద్వారా ప్రతి కొత్త వీడియో మీకు వెంటనే చేరుతుంది. మళ్ళీ కలుద్దాం మరో సూపర్ టాపిక్తో.